చిత్తూరు జిల్లా పులిచెర్ల, రొంపిచెర్ల మండలాల్లో ఈ నెల 7వ తేదీన శనివారం పాఠశాల జరుగు మెగా పేరెంట్స్ మీటింగ్ కు పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డిని ఆయన స్వగృహంలో మండల విద్యాశాఖ అధికారులు సిద్ధరామయ్య, పోకల తాతయ్య, ఇందిరా శ్రీనివాసులు మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వానించారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం 3, 4, 5 తరగతుల్లో బోధిస్తున్న ఉపాధ్యాయులకు TORL శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. తెలుగు, గణితంలో విద్యార్థులు అభ్యసన సామర్థ్యాన్ని పెంపొందించే విధంగా శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య, జిల్లా కోఆర్డినేటర్ లోకనాథం, జోనల్ కోఆర్డినేటర్ గోపి, ఎంఎల్ఆర్పీలు వెంకటశివ, సయ్యద్ బాషా, విజయ్ కుమార్, కరుణాకర్ రెడ్డి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.